నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం ముత్తిరెడ్డిగూడెం గ్రామంలో మై ఫ్రెండ్స్ సోషల్ ఆర్గనైజేషన్ భువనగిరి చల్లగురుగుల రఘుబాబు ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు నోటు పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి కూతురు కుంభం కీర్తిరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థిని విద్యార్థులకు నోటు పుస్తకాలను పంపిణీ చేసి మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థుల సంఖ్య పెరిగేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలని సూచించారు. ముందుగా ఆమెకు ఆర్గనైజేషన్ సభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనస్వాగతం పలికి శాలువాతో ఘనంగా సన్మానించారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి అన్ని విధాల తోడ్పాటును అందిస్తామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో భువనగిరి కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఎలిమినేటి కృష్ణారెడ్డి, ఎంపీటీసీ రాంపల్లి కృష్ణగౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు చుక్కిల వెంకటేష్, నాయకులు చుక్కస్వామి, పులిగిల్ల బాలయ్య, ఎడ్ల శ్రీను, మెరుగుస్వామి, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ హైమావతి, గ్రామస్తులు, గ్రామ యువకులు, అధ్యాపకులు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ నేను ముత్తిరెడ్డిగూడెంలో భువనగిరి మండల్ మై ఫ్రెండ్స్ సోషల్ వాళ్ళు చేసిన బుక్స్ పంపిణీ ప్రోగ్రామ్కి నేను వచ్చాను. ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో ప్రీ ప్రైమరీ పిల్లలకి బుక్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ టీచర్స్ అందరినీ కూడా కలవడం జరిగింది. వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడము, ఎలా అయితే మేము ముందుకు వచ్చి వాళ్ళని సపోర్ట్ చేయాలనుకుంటున్నామో ఇవన్నిటి మీద కూడా కొంచెము చర్చించాము. కానీ ఇది మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి వీరికి కావాల్సిన నిధులు కూడా ఇప్పించి అతి త్వరలో ఇక్కడ మళ్ళీ కొత్త పాఠశాలను కూడా నిర్మించాలన్న ఒక చర్చ అయితే జరిగింది. దీన్ని ముందుకు తీసుకెళ్తామంటున్నాము. అలాగే ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వంలో విద్యా వైద్యకి చాలా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ టేకప్ చేయాలనేది ప్రభుత్వానికి మొత్తంకి కూడా ఈ ఆలోచన ఉంది. ఇప్పుడు ఎలా అయితే మనము పిల్లల్ని మోటివేట్ చేసి చదివించుకోగలుగుతామో అలాగే రేపటి ఫ్యూచర్ మనది చాలా బాగుంటుంది. బడి బాట ప్రోగ్రాంలో ఎలాగైతే ప్రతి గ్రామ శాఖ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఆ ఊర్లో ఉన్న 100% పిల్లల ఎన్రోల్మెంట్ గురించి ఎలా అయితే కృషి చేస్తున్నారో ప్రభుత్వం తరపున కూడా వాళ్ళు కూడా అంతే కృషి చేసి దానికి తగిన ఫండ్స్ అలొకేట్ చేసి పిల్లలకి మంచి సరైన ఫెసిలిటీస్ అందించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి అంతా కూడా సరిగ్గా చేస్తారన్న ఏమంటారు మన నమ్మకం అయితే మా అందరికీ ఉంది. వీటి గురించి మేము తప్పకుండా వర్క్ చేస్తూ ఉంటాము. వచ్చే 4 ఏళ్లలో భువనగిరిలో ప్రతి ఒక్క ప్రభుత్వ పాఠశాల మీద కూడా మా దృష్టి పెట్టబోతున్నామండి. Thank you. నమస్తే.
కోరిక మన్నించి ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేయడం అని అడగడం జరిగింది మా ఆర్గనైజేషన్ను. మేము వెంటనే కీర్తి మేడం గారిని సామాజిక కార్యకర్త కీర్తి మేడం అడగగానే ఆమె ఈ బుక్స్కు వెంబడే ఓకే చెప్పేసి తెప్పియడం జరిగింది. ఇందులో పార్టీ కానీ ఎలాంటి కానీ ఏమీ లేవు. ఆర్గనైజేషన్ అనేది మన స్కూల్ సంబంధించింది కాబట్టి స్కూల్ సంబంధించింది అన్ని పార్టీలు వస్తాయి, అన్ని వేదికలు వస్తాయి, అన్ని గ్రూపులు వస్తాయి. కాబట్టి మేము వెంటనే ఆ దృష్టికి మా రాంపల్లి కిషోర్ నన్ను అడగగానే నేను సార్కి ఫోన్ చేసి వెంబడే మేడం ఇస్తానది, అందుకే బుక్స్ ఓకే చేస్తున్నాం పంపిస్తానని నిన్న సాయంత్రం చెప్పడం జరిగింది. బుక్స్ కూడా పొద్దున్నే వచ్చినాయి. ఎలాంటి ఎవరికి ఇంటిమేషన్ పేరెంట్స్కి రాకుండా మన్నించాలి ఈ కోరిక కాబట్టి ఇది అడగగానే మేము ఇవ్వడము, ఇవ్వగానే వెంటనే ప్రోగ్రాం పెట్టుకోవడం, వెంటనే మేడం రావడం జరిగింది. ఇలాంటి దాంట్లో ఏమైనా ఆటుపోట్లు జరిగినా లేకపోతే అవకతవకలు ఏమైనా ఎవరిని మర్యాదలో అవకతవకలు జరిగినా పొరపాట్లు జరిగినా మన్నించాలి. ఇప్పుడు ప్రధానోపాధ్యాయులు గారు అందరినీ పరిచయం చేసి వేదిక ఉద్దేశించి టీచర్లు స్కూల్ గురించి ప్రాబ్లం చెప్తే మేము నోట్ చేసుకొని మా ఆర్గనైజేషన్ నుంచి ఏమైనా చేయాలని ఆలోచిస్తాము. కాబట్టి ఈ పేరెంట్స్ తరఫున హేమావతి గారు, మరి స్కూల్ తరఫున మన హెడ్ మాస్టర్ గారు, పెద్ద మనిషి అబ్బాయి గారు మాట్లాడతారు. ప్రోగ్రామ్స్ అన్ని ప్రాబ్లమ్స్ తీసుకొని మేము వెంటనే వీటిని ఒక 6 నెలల 3 నెలల్లో పరిష్కారం చేయాలని ఇక్కడ రావడం జరిగింది. కావున ఇప్పుడు ప్రధాన ఉపాధ్యాయులు గారు ఏమైనా సమస్యలు ఉంటే మాట్లాడతారు, హేమావతి గారు మాట్లాడతారు, అబ్బాయి గారు మాట్లాడతారు.
తరపు నుంచి మన గ్రామంలో నోట్బుక్ పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ప్రియతమ నేత కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి డాటర్ కీర్తిరెడ్డి మేడం గారికి, అలాగే మీకు అన్ని విధాలా సహకరించిన రఘుబాబు అన్న గారికి మరియు ఈ కార్యక్రమానికి మేడం గారు మన ఊరికి రావడం చాలా సంతోషం. అలాగే మేడం, మా పిల్లలు కూడా కొద్దిగా మా స్కూల్లో వసతులు కొద్దిగా సరిగ్గా లేక చాలామంది భువనగిరికి వెళ్తున్నారు మేడం. ముఖ్యంగా ఇప్పుడు వాటర్ ఫిల్టర్ లేక వాటర్ కూడా ఇబ్బంది అవుతుంది. మీ ఆర్గనైజర్ నుంచి ఇమీడియట్గా అవకాశం ఉంటే మా స్కూల్కి ఒక వాటర్ ఫిల్టర్ ఇప్పించగలరని మనవి చేసుకుంటూ, అలాగే త్వరలోనే మా ఈ ఊరంటేనే మా అనిల్ కుమార్ రెడ్డి సార్కు అభిమానం ఎక్కువ. రాబో 4-5 రోజులలో సార్ కూడా ఇన్వైట్ చేసి ఇక్కడ తెలంగాణ క్రీడా ప్రాంగణం ఓపెనింగ్ సార్తోనే చేయించుకుంటున్నాం. గ్రౌండ్ కూడా రెడీ అయింది, అది కూడా ఒక 5-6 రోజులనే చేసుకుంటాం మేడం. అలాగే సార్తో పాటు మీ అండదండలు కూడా మా ముత్తిరెడ్డి కూడా గ్రామం మీద ఉండాలని కోరుకుంటూ, చిన్న చిన్న మిస్టేక్ ఉంది మేడం, దానివల్ల మీరు ఏం అప్సెట్ కాకండి. అందరి తరపు నుంచి మేము సారీ చెప్తున్నాం. ఏదైనా ఉంటే మీరు ఏమన్నా.